శ్రీ మహాదేవ మహాముని మాయన్ నాడీ జ్యోతిష్య పరిశోధనా కేంద్రం, కోనసీమ విభాగం, అమలాపురం నుండి ఈ మధ్యనే కొన్ని లేటెస్ట్ వెర్షన్స్ కోసం, రీసెర్చ్ కోసం ఈ యొక్క సంవత్సరాది, రాబోయే సంవత్సరాది క్రోధినామ సంవత్సరం ఇంకా వారం రోజులు ఉంది. రాబోయే కొత్త ఉగాది విశ్వావసునామ సంవత్సరం, ఇవన్నింటిలో మనం తెలుసుకుంటున్నాం. వాటి యొక్క అన్ని ఫలితాలు, పంచాంగ శ్రవణం ఇవన్నీ కూడా ఎదురెదురు పంచాంగంలో మనకి అన్నింటిలో తెలియజేస్తున్నారు ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా. ఇప్పుడు మనకి ఎప్పటికప్పుడు రీసెర్చ్, కరెంట్ అఫైర్స్ మీకు అందజేయడం జరుగుతుంది నాడీ సూత్రాల ప్రకారము. ఆ పద్ధతి ప్రకారము కూడా నాడీ సూత్రాలు అనుకున్నా ఏమనుకున్నా కూడా లేటెస్ట్ సిస్టమ్స్ మనం ఎట్లా ఫాలో అవుతున్నాం, లేటెస్ట్ ట్రెండ్ యూత్ కోసమని జ్యోతిష్యంలో కూడా కరెంట్ అఫైర్స్ ఎట్లా ఫాలో అవ్వాలి మనం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇన్ అస్ట్రాలజీ ఎక్కడ చూసినా world wide artificial intelligence in astrology and cosmic rays meditation and everything ఇందులో ఉంటుంది. దానిని మనం ఎట్లా చెప్పుకోవాలంటే ఇప్పుడు మనకి ఫస్ట్ గోచారాన్ని పంచాంగంలో జరగబోయేటువంటి మార్పును కొంచెం ఆలోచించుకుందాం. మొత్తం 12 రాసులు. ఈవేళ గోచార చక్రం చూసుకుంటే రేపు రాబోయే 30వ తారీఖుకి 5 నుంచి 6 విభాగాలు, 6 గ్రహాలు పంచషట్ కూటమి, గ్రహ కూటమి అన్నారు మీనంలో. అది జలరాశిలోకి వెళుతుంది. అలాగే గురుడు వృషభంలో ఉన్నారు, గురు భగవానుడు. రాహు కూడా మీనంలోనే ఉన్నారు. కేతువు కన్యారాశి యందు లయమై ఉన్నారు. అంటే మిగిలిన శని భగవానుడు కుంభంలోంచి 29వ తారీఖుని మార్చి 29 రాత్రి లోపులో డిఫరెంట్ టైమ్స్లో మీనరాశిలోకి చేరడం జరుగుతుంది. ఏ గ్రహమైనా దశ యొక్క ఎన్ని సంవత్సరాలు అన్ని రోజుల ముందు నుండి plus or minus, positive or negative results కనిపిస్తూనే ఉంటాయి. ప్రతి జాతకుడికి 12 రాసుల వాళ్ళకి కూడా ప్రభావం ఉంటుంది. రాబోయే విశ్వావసు నామ సంవత్సరం ఆదివారం వచ్చింది కాబట్టి రాజు రవి అయ్యాడు. మంత్రి నవనాయకులు కూడా పంచాంగంలో మీరు చూసుకోవచ్చు. అంటే 6 గ్రహములు అక్కడే ఉన్నాయి అంటే నవనాయకులు ఆరుగుడి యొక్క ఇంపార్టెన్స్ అక్కడ ఉండిపోయింది. మేషరాశికి ఏంలో పడుతోంది, కన్యారాశికి సప్తమ క్షేత్రం, కన్యా లగ్నానికి సప్తమ క్షేత్రం అవుతోంది. అలాగే అర్ధాష్టమ స్థానం అంటే ధనుసు, మకర, కుంభ, మీనం. అంచేత ధనుసు కంటే గురుడి నుంచి ఏ సూత్రం చెప్తోంది. అలాగే అష్టమ స్థితి కనుక అనుకుంటే మనకి సింహం నుంచి సింహరాశి వాళ్ళకి, సింహలగ్నం వాళ్ళకి అష్టమ స్థితి అవుతుంది. ఈ నాడీ జ్యోతిష పరిశోధన కేంద్ర సూత్రాలను అనుసరించి, మీ మీ టెక్నాలజీని అనుసరించి ఆయా యొక్క గ్రహాల యొక్క ప్రభావం పాజిటివ్ ఆర్ నెగిటివ్ అనే రిజల్ట్స్ కంపల్సరీగా ఉంటాయి. ఎప్పుడైనా సరే ఒక గదిలో ఆరుగురు కూర్చున్నారంటే ఒక్కపోత కలుగుతుంది. అలాగే అదే రాశిలో ఒకే కక్షలోకి ఎప్పుడైతే వచ్చిందో గ్రహాల ప్రభావం అన్నింటి మీద కూడా ఉండి తీరుతుంది. కానీ ఇది చదువుకోండి, అది చదువుకోండి, పరిహారం ఇచ్చేసుకోండి అంటే ఆ పరిహారం యొక్క ఎనర్జీ లెవెల్స్ మీమే ఎంతవరకు పనిచేస్తున్నాయి, అంచేత పరిహారం యొక్క శాతం ఎంత, దాని స్ట్రెంగ్త్ ఎంత ఆలోచించుకోవాలి. పరిహారానికి అయ్యే ఖర్చు ఎంత, ఆ టూరిజమే మనం వెళ్ళేటువంటి అక్కడ ఆచరించే పద్ధతికి ఖర్చు ఎంత, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ టికెట్ పద్ధతి అన్నీ కూడా ఖర్చు ఎంత, ఇవన్నీ కూడా బ్యారేజీ వేసుకోవాల్సినటువంటి అవసరం అందరికీ ఉంది. ఈవేళ మనకి టెక్నాలజీ, సెల్ ఫోన్ లేని వాళ్ళు ఎవరు లేరు, కంప్యూటర్ లేని వాళ్ళు ఎవరు లేరు. 80 to 90% అందరూ సెల్ ఫోన్ వాడుతున్నారు, అలాగే కంప్యూటర్ వాడుకుంటున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే యూట్యూబ్ ద్వారా చక్కటి విషయాలు వస్తున్నాయి. That is the advanced system of science in అస్ట్రాలజీలో ఆపాదించుకోగలిగితే quantum theory. Quantum theory అంటే మల్టిపుల్ డైరెక్షన్లో జ్యోతిష్యం ఏం చెప్తోంది మనకి, పరిహారం ఏం చెప్తోంది, మంత్రశాస్త్రం ఏం చెప్తోంది, అటు గుడుల నుంచి కావచ్చు, ఈ యొక్క పండితుల నుంచి కావచ్చు, జ్యోతిష్య పండితుల నుంచి కావచ్చు, అన్ని విభాగాల నుంచి మనకి ఎంత శాతం మనం క్యారీ చేయగలిగి పరిహారం పొందగలుగుతున్నాం, దాని పర్సంటేజ్ ఎంత. ఒక జాతక చక్రం, ఒక నాడీ చక్రం, ఒక లగ్న చక్రం చూసినప్పుడు ఎన్ని విభాగాలుగా దాన్ని వేసుకోవాలి చక్రాన్ని అని చెప్పి ఆలోచించుకుని చాలామంది జాతకం తీసుకుని వెళుతుంటే ఆధార్ కార్డు కానీ మీ ప్యాన్ నెంబర్ కానీ మారదు, అలాగే మీ లగ్నం మారదు, మీ నక్షత్రం మారదు, దాంట్లో రాసులు మారవు. కాబట్టి తప్పుగా చెబితే తప్పుడు ఫలితాన్నే పొందుతాం. అలాగే కరెక్ట్గా మీ యాక్యురసీ చెప్పగలిగితే మీరు యాక్యురసీగా మార్చుకోగలుగుతారు. ఇది artificial intelligence in astrology, solar system, quantum theory in మంత్రశాస్త్ర రీత్యా కూడా మనం ఏ రకంగా సులువైన మార్గంలో పరిహారాలు చాలా చక్కగా ఈజీగా పొందే మార్గాన్ని అన్వేషించుకున్నాం అనుకోండి, కంగారు పడక్కర్లేదు. ఎవరు ఏది చెప్పినా, పాజిటివ్ చెప్పినా నెగిటివ్ చెప్పినా ఆందోళన పడకండి. ఏ వ్యాధైనా మన లోపల వచ్చినప్పుడు సైంటిఫిక్గా రిజల్ట్స్ ఏ రకంగా వెళ్ళి హాస్పిటల్కి చూపించుకుంటే, బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే, ఆ మందు కనుక సూట్ అయితే మీకు మార్పులు కనిపిస్తున్నాయి, మా జబ్బు తగ్గిపోతుంది. అలాగే కన్సల్టెంట్ అనేది, ల్యాబ్ టెక్నీషియన్ అనేది ఒక జ్యోతిష్కుడుగా సైంటిఫిక్గా అక్కడికి వెళ్ళగలిగితే, వెళ్ళినప్పుడు కరెక్ట్ పాయింట్లు మనం క్యాచ్ చేయగలిగితే రిజల్ట్స్ అద్భుతంగా జరుగుతున్నాయని చెప్పే మా ఉద్దేశమే ఈనాటి అందరికీ నూతన ఉగాది విశ్వావసునామ సంవత్సరంలో మీ అందరికీ బాగుంటుంది, ఉండాలి అనేటువంటి మా ప్రయత్నాన్ని మీరు మాకు సంపూర్ణమైనటువంటి సహకారము సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మీరిచ్చిన ఎంకరేజ్మెంట్ తోటి మేము 4 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని సుమారు 6వ సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నాం. అంటే మా ఛానల్కి బలం ఎవరయ్యా అంటే యువతరం, పెద్దలు, అందరూ జ్యోతిష పండితులు. అంచేత హృదయపూర్వకంగా మీ అందరికీ కూడా నేను చక్కటి విషయాలు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తానని, పంచాంగం గురించి, దాంట్లో పరిహారముల గురించి, దాంట్లో పరిహారములతో పాటు జీవితాన్ని మార్చుకునే మార్గం ఏమిటి, జీవితాన్ని మార్చుకోవడానికి ఉపాసించవలసిన దేవత ఏమిటి, ఆ దేవత మనకి ఎంత శాతం ఉపకారం చేస్తుంది, మనం ఎంతవరకు డెవలప్ అవ్వగలుగుతాం, ఎంతకాలం మనం జీవించగలుగుతాం, ఆనందాన్ని ఏ రకంగా పొందగలుగుతాం అన్న విషయాలు కూలంకుషంగా చక్కటి విషయాలు మీకు పూర్తి అవగాహన కోసం మొదటి పాఠంగా ఇది తెలియజేసుకుంటున్నాను. తదుపరి లెసన్లో చక్కగా తరువాత విషయాలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా మరి ఒక్కసారి నాడీ జ్యోతిష పరిశోధన కేంద్రం మహాముని మాయం నుంచి గరుడవేగ అనేటువంటి కొత్త సూత్రాన్ని, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇన్ మంత్రశాస్త్ర, that is called Garudavega plus is equal to దాంట్లో సర్పదోషములు, నాగ సర్పదోషములు, సర్పదోషములు ఎన్ని ఉంటాయి, నాగ సర్పదోషాలు ఎన్ని ఉంటాయి, నక్షత్రాలకి ఎలా పట్టుకుని ఉంటాయి, పరిహారం చేసినా పట్టు పట్టకపోవడానికి ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి, ప్రతి జీవరాశికి కూడా కంపల్సరీగా ఈ సర్పదోషాలు ఉండే మార్గం మానవుని యొక్క ఎనాటమీ అంటే మీ యొక్క బాడీ స్కెల్టిన్ యొక్క శాస్త్రం అది మెడికల్గా. కాబట్టి ఆ యొక్క డయాగ్రమే సర్పం, ఆ సర్పంలో మీ యొక్క వెన్నుపామే సర్పం. కాబట్టి మీ రెండు కళ్ళు కూడా వాటి యొక్క కళ్ళుగా చంద్రుడు, కుజుడు, చంద్రుడు, రవి భగవానుడు ఆ రెండు కళ్ళు అవుతారని తెలియజేసుకుంటూ వెన్నుపాములో ఉండే మెకానిజంలో ఉండే చక్రాలలో ఏం జరుగుతుంది, ఏ రకంగా ఇబ్బందిని పడి ఏ వైరస్ మన ఇబ్బంది పెడుతోంది, సామాజికంగా సంఘంలో పెద్దల నుంచి, కుటుంబం నుంచి, సోదరుల నుంచి మీరు ఏ ఏ ఇబ్బందులు రాబోయే నెలలలో, రాబోయే సంవత్సరాలలో కాలాన్ని మీకు తెలియజేసుకుంటున్నాం.
చెప్పండి, కంటిన్యూ.
కాబట్టి మీరు అర్థం చేసుకుని మీ సౌలభ్యం కోసం చక్కటి విషయాలు తెలియజేస్తాను. తెలియజేసుకుంటూ సర్వే జన సుఖినో భవంతు మొదటి పాఠంగా మీకు అందజేస్తున్నాను. అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. తదుపరి అంశంలోకి వెళ్ళినప్పుడు ఇప్పుడు ముందుగా మనం చెప్పుకున్నది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఇక్కడ మీకు జ్యోతిష్యాన్ని మనం ఎవరైనా చక్రం తీసుకొచ్చి చూడండి అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా టైం మాకు ఇవ్వండి, అదే రోజుని ఎన్ని నిమిషాలకి ఏ ఊర్లో మీరు అబ్బాయి అయినా అమ్మాయి అయినా పుట్టారో ఆ సమయం కరెక్ట్గా ఇస్తే కరెక్ట్ అయిన ఫలితాలు పొందుతాము, పొంది తీరతాము అని చెప్పగలిగింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. నేను ఎందుకు చెబుతున్నానంటే చదువుకున్న వ్యక్తికి, చదువుకోని వ్యక్తికి, వేషం వేసుకున్న వ్యక్తికి, సబ్జెక్ట్ లేని వ్యక్తిని మీరు గ్రహించుకోండి. ఎందుకు this is the development system of artificial intelligence, computerise, IT level, C+, ఎన్ని కోర్సెస్ వచ్చాయి IT level. దాంట్లో ఉండేటువంటి గ్రహం రాహువు, టెక్నాలజీ అంతా గ్రహం రాహువు, డెవలప్మెంట్ అంతా రాహువు, విదేశాలన్నీ రాహువు. కాబట్టి వివాహాలు జరిపించేవాడు కుజుడు రాహువు, అదే రకంగా అవరోధాలు కలిగించేవాడు కేతువు. అంటే ఈ మూడింటి లగ్నాలకి, ఈ మూడు గ్రహాల యొక్క నక్షత్రాలకి లింక్ కలిగింది సర్పము. సర్పం అంటే రాహు కేతువుల యొక్క అదే గ్రహము ఏ రాశిలో ఉంటే ఆ రాశిలో సర్పము ప్రవేశించింది. దాని షేడు మీ మీద, జాతకం మీద, లగ్నం మీద, 12 రాసుల మీద పడి తీరుతుంది. పడి తీరడం అంటే ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. ఉదాహరణకి 6 గ్రహాలతో పాటుగా ఎవరికీ తెలియనటువంటి యురేనస్, నెప్ట్యూన్, ప్లూటోను కూడా ఈ గ్రహ మండలంలో, ఈ రాశి మండలాలలో ఉన్నాయి, మీ నక్షత్రాల్లో ఉన్నాయి. అందులోనే ఉంది. ఇప్పుడు ఇంద్రుడు మేషంలో ఉన్నాడు, యముడు కుంభంలోకి ప్రవేశించలేదు ఇంకా. యురేనస్, నెప్ట్యూన్ మీనంలో దగ్గరగా ఉన్నాడు. ఈ గ్రహాలు మర్చిపోయి ఫలితాలు చెబుతున్నామంటే ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మర్చిపోయాం. ఏదో మంత్రం చదివితే రాదు, ఫలితాలు నిర్ధారించాలి, జాతకం కరెక్ట్గా చెప్పాలి. టైము తీసుకున్నాక, తీసుకుని చక్రాలు వేశాక మీకు నచ్చినటువంటి .com వెళ్ళి ఎస్ట్రోవిజన్కి వెళ్ళండి, కేరళ జ్యోతిషానికి వెళ్ళండి, కర్ణాటక జ్యోతిషానికి వెళ్ళండి. దాంట్లో చక్రాన్ని డౌన్లోడ్ చేసుకుంటే స్థానాలలో కరెక్ట్ టైం ప్రోగ్రామ్ ఇచ్చినప్పుడు ముందుగా మీరు గుర్తించాల్సింది నక్షత్ర స్థానం, లగ్న స్థానం. ఆ లగ్నం ఏ నక్షత్రం ఏముందో చూసుకుంటే మీ జీవితం బయటకు వచ్చేస్తుంది.
ఆ లగ్నం నుంచి మీ వెనక జన్మ, మీ నాన్నగారు, మీ అమ్మగారు, మీ తాతగారు, మీ ఫోర్ ఫాదర్స్ లగ్నం నుంచి బయటకు వస్తారు. కాబట్టి ఈ స్థానాలు నిర్ణయించుకుంటూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ ఫలితాన్ని ఇస్తుంది, క్వాంటమ్ థియరీ ప్రకారం ఆ గ్రహము మనతో ఎంత పర్సంటేజ్ ఉంది, ఎన్ని మార్కుల్లో పాస్ అయింది జీవితంలో, ఎన్ని మార్కులు కావాలి, అష్టక వర్గ బలం ఎంత, అష్టక వర్గ బలంలో ఎన్ని బలాలు ఉండాలి, 30 పాయింట్లు దాటితే కానీ గ్రహ మండలం పనిచేయదు, రాశి మండలం పనిచేయదు. ముహూర్తం పెట్టిన ముహూర్తంతో పాటు లగ్న బలం కనుక లేకపోతే గ్రహ మండలంలో 30 పాయింట్లు లేనటువంటి గ్రహాలు 3, 4 దాటి కనుక ఉంటే బిందు బలాలు, అష్టకవర్గ బలాలు, అమృత బలాలు, అమృత బిందు బలాలు అవి కనుక చూసుకోకుండా ఏ పని చేసినా కూడా మీకు ఏది కలిసి రాదని తెలియజేసుకుంటూ రాహుకేతువుల యొక్క ప్రభావము ఈ జాతకాలలో ఏ రకంగా ఉంది అని చెప్పినప్పుడు రాహుకేతువులు అంటే సర్పాలని ఇందాక చెప్పడం జరిగింది. ఒక వ్యక్తికి పాము కానీ విషక్రిమి కీటకాదు కానీ కుట్టిన వెంటనే యాంటీవీనస్ ఇంజక్షన్ ఇవ్వాలి, హాస్పిటల్కి తీసుకెళ్ళి మంత్రం వేసి తీయాలి. ఆ మంత్రం వేసి తీసే తగ్గింది అని మీరు అనుకుంటారు, కాదు. అదే వ్యక్తిని అదే ఇంట్లో పర్టికులర్ వ్యక్తిని అదే నిమిషానికి అదే గ్రహం వచ్చి పాము రూపంలో వచ్చి కుట్టుతోంది అంటే అతనికి సర్పదోషం ఆ ఇంట్లో ఉంది, వాడింట్లో అందరికీ ఉంది, ఇందులో చూడక్కర్లేదు అని భావించుకోవాలి. కాబట్టి పాము రూపంలో రాదు. కాలము 24 గంటలు, 2 గంటలు రాహువు, 2.5 గంటలు రాహువు, కేతుకాలం 3 గంటలు ఉంటుంది, కుజుడు యొక్క కాలం 2.5 గంటలు ఉంటుంది. ఈ 3 కాలాలు పాపగ్రహాలు కలవడం దుర్ముహూర్తం కేతుకాలం, వర్జ్యం 3 గంటలు కూడా కేతుకాలం, యముని యొక్క కాలం, యమగండ కాలం, గుళికా కాలం. ఇన్ని విభాగాలు కేవలం 2.5 గంటలే అమృత గుళికలు కలిగిన జాతక ప్రభావం డైలీ అందరి మీద ఉంటుంది. ఈ డైలీ ఉన్నప్పుడు ఇక్కడికి ఈ టెక్నికల్ పాయింట్స్ తోటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ క్వాంటమ్ థియరీ ద్వారా పంచాంగాన్ని ఎలా తయారు చేస్తారు, దానిని మనం ఎలా నేర్చుకోవాలి. ఎవరైతే పంచాంగాన్ని కింద నుంచి పైకి 100 సార్లు చదువుతారో అందులో ఉండే 450 పేజీలు కూడా అర్థం చేసుకోండి, నచ్చిన భాషా పంచాంగం తెచ్చుకోండి, చదవండి. చదివిన తర్వాత మీలో మార్పులు రాకపోతే నన్ను వచ్చి అడగవచ్చు. కారణం తిథి ఏం చెప్తోంది, 2 వారం ఎందుకు ఏం చెబుతోంది వారం, నక్షత్రం 27 నక్షత్రాలు, అభిజిత్ నక్షత్రం 23వది అవుతుంది, 24 సుమారుగా. దానికి అభిజిత్ లగ్నానికి అభిముఖంగా ఉండేది సర్పమండలమైనటువంటి ఆశ్లేష పైన ఉండేటువంటి నక్షత్రం. ఎవరికి ఈ సీక్రెట్ తెలియదు. సర్పాలు ఎక్కడ ఉంటాయి అంటే కర్కోటకుడు అనేటువంటి రాశిలో, కర్కాటక రాశిలో, క్యాన్సర్ వ్యాధినిచ్చే రాశిలో, అందులో ఉండే నక్షత్రాలు పునర్వసు 4వ పాదము, పుష్యమి 4 పాదాలు, తర్వాత ఆశ్లేష 4 పాదాలు. ఆశ్లేష సర్పమండలమని ఎందుకు అన్నారు అంటే కాలపురుషుడైనటువంటి మేష వృషభ మిథున సింహుడికి సంబంధించింది, కర్కాటక సింహ కన్యలు విష్ణుమూర్తికి సంబంధించింది తుల వరకు, వృశ్చికం ధనుస్సు మకరం దాకా శక్తిపీఠాల నుంచి సంబంధించింది, చివరిని మిగిలినటువంటి 2 రాసులు కూడా మానవ జీవితానికి సంబంధించింది. ఒక్కసారి ఈ పాయింట్లు మీరు ఎందుకు ఇలా జరుగుతుంది, తిథి చెప్పడం జరిగింది, వారం చెప్పడం జరిగింది, 27 నక్షత్రాలు, 28 నక్షత్రాలు, వేరే నక్షత్రం 29 నక్షత్రాలు సరిపెట్టి గణితం కట్టి చెప్పడం జరుగుతుంది. అంటే నక్షత్రం అయిపోయింది. మీరు ముహూర్తం పెట్టుకుంటే, మీరు ఈ జాబ్లో జాయిన్ అవుతుంటే, ఈ నిమిషానికి ప్రయాణానికి బయలుదేరితే, ఈ నిమిషానికి బజారుకు వెళితే, ఈ నిమిషానికి వ్యాపారానికి వెళితే, ఈ నిమిషానికి పాఠానికి వెళితే, ఈ నిమిషానికి కొత్త కాలేజీలో జాయిన్ అయ్యి సీటు కోసం వెళితే ఏం జరుగుతుంది అని చెప్పగలిగింది యోగము. తిథి వార నక్షత్ర యోగము వరకు చెప్పడం జరిగింది. ఇదంతా కూడా కేవలము 50% మీ మీద గత జన్మ వరకు, ఈ జన్మ వరకు, ఈ నిమిషం వరకు, మీ లగ్నం వరకు, మీ నక్షత్రం వరకు మాత్రమే పనిచేసి ఫలితాలు ఇస్తాయి. మిగిలిన 50% కరణము, దానికి ఒక దేవత ఉంటుంది. కారణము, కారణము, కరణము, గణితము, గత జన్మ గణితాన్ని లగ్నం నుంచి కట్టుకొని చెప్పగలిగి ఆ తిథిని విభాగాలు 11 కరణాలు వస్తాయి. 11 కరణాలకి కరణ దేవతలు ఉంటారు. గత జన్మ దేవతలతో పాటు దేవతలు విహరించేటువంటి వాహనాలు ఉంటాయి. ఆ వాహనాన్ని పూజించాలి ముందుగా. ఎవరైతే వాహనాలను ముందుగా ఇళ్లలో, పూజా గృహంలో, ఇంటిలో క్యాలెండర్ రూపంలో, విగ్రహ రూపంలో తెచ్చుకొని మట్టిదైనా, వెండిదైనా, బంగారందైనా, ఇత్తడిదైనా దానిని ప్రాణ ప్రతిష్టగా భావించి ముందు మందిరంలో పెట్టుకోండి, బీరువాలో పెట్టుకోండి, మీ జన్మ మారుతుంది. కరణ దేవత కరుణించిన నాడు గత జన్మ నాడీ దేవతే కరణ దేవత.
అది ఒక విభాగం. కరణాలన్నీ 11, 11 ఇంటూ 30 రోజులు 56 కరణాలు తిరిగి తిరిగి ప్రమాదకరమైనటువంటి కరణాలు 7 సార్లు 4 5 వారాలలో 7 సార్లు వస్తాయి. 7 తిథుల్లో కలుస్తాయి, 7 నక్షత్రాల్లో కలుస్తాయి. దాని నుంచి బయటపడేటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా సర్పదోషాలు తగలకుండా అమృత బిందువులు, అమృత గుళికలు జాగ్రత్తగా స్వీకరించుకుని, దీంట్లో మంత్రం లేదు, తంత్రం లేదు, ఎక్కడా పూజ ప్రస్తావన లేదు. డిగ్రీస్లో గణితంలో కరెక్ట్ లెక్క ప్రకారము ఫాలో అవ్వండి, మంచి ఉత్తమమైన ఫలితాలు పొందండి, పొందడానికి ప్రయత్నం చేయండి. మేము గంటలాది గంటలాది రోజులు గంటలు ఎంతో శ్రమ కోర్చి రీసెర్చ్ సెంటర్ ద్వారా ఎన్నో లెసన్లు పబ్లిక్ అవేర్ చేయాలన్నది మా ప్రయత్నం. ముందు యువతరం బాగుపడాలి. ప్రపంచం అంతా కూడా ఇబ్బందుల్లో ఉంది. దేశం ఏమిటి, దేశకాల పరిస్థితులన్నీ కూడా అన్ని అవరోధాలు స్టార్ట్ అవ్వడానికి కారణం ఏమిటి 2 నెలల నుంచి ఎవరైనా ఊహించుకోవచ్చు. అలానే పంచాంగం చెప్పేటువంటి వాడు తక్కువ వాళ్ళు కాదు. ఆ వాళ్ళకి తెలిసినటువంటి పాయింట్ల ద్వారా దానిని మనం వాళ్ళకి నమస్కరించుకుంటూ, మంత్రశాస్త్రానికి నమస్కరించుకుంటూ, మన పితృదేవతలు అంటే మన తల్లిదండ్రులండి, ఆ పితృదేవతలకి ముత్తాతలండి, ఆ ముత్తాతలకి ముత్తాతలు మీ వంశం అండి. వంశం అనేది కర్ణదేవత నుంచి శాపం నుంచి బయటపడగలిగేటువంటి మార్గమే నాడీ జ్యోతిష పరిశోధన కేంద్రం ద్వారా. ఉదాహరణకి ఫస్ట్ వచ్చే కరణం భవకరణం, తాళవకరణం, కౌలవకరణం, తైతులకరణం. తైతులకరణం అయిన వెంటనే వచ్చేటువంటి కరణం గరజి. గరజి కరణం తర్వాత అక్కడికి గరజి తర్వాత ఇంకొకటి వచ్చేది వాణిజ్యకరణం. అక్కడికి 6 కరణాలు అయిన వెంటనే భద్రకరణం, విష్టికరణం. అతి ప్రమాదకరమైన, అతి ప్రమాదకరంతో పాటు ఏ పనికి కూడా -500% ఫలితాన్ని ఇచ్చేదే భద్రకరణం, భద్ర జన్మ. కాబట్టి ఆ జన్మ పొందినటువంటి వాడు, ఆ కరణం పొందినటువంటి వాడు, ఆ యొక్క దేవతను ఉపాసించనటువంటి వాడు పితృదోషాలు 1000% వాడి బాడీలో ఉంటాయి. ఇది రాసుకోవచ్చు. ఇది 1000 టైమ్స్ గ్యారంటీ ఇవ్వడం జరుగుతుంది జాతకానికైనా నాడికైనా. ఇది సరదాగా చెప్పే పాఠాలు కాదు. సైంటిఫిక్గా మేము సూర్య సిద్ధాంత గణితం కావచ్చు, చంద్ర సిద్ధాంత గణితం కావచ్చు, వరల్డ్ వైడ్ అయినాంశ అయినటువంటి వెస్ట్రన్ సిస్టమ్ కావచ్చు, సౌర సిద్ధాంత గణితం కావచ్చు, గణితమేదైనా కరణం మారదు, టైము మారదు, లగ్నం మారదు ఏ అయినాంశ వెళ్ళినప్పటికీ కూడా. అలాగే యోగము మారదు. యోగాలు 27, అందులో ఉత్తమమైన యోగాలు చూసుకోండి, యావరేజ్గా అధమంగా ఉండే యోగాలు చూసుకోండి, పనికిరాని యోగాలకి దూరంగా ఉండండి. ఆ ప్రకారము ముహూర్తాలు నిర్ణయించుకుంటే ముహూర్తాలు పెట్టే వాళ్ళకి వాక్శుద్ధిని బట్టి, వాళ్ళ చదువుని బట్టి, పురోహితులు కావచ్చు, వేద పండితులు కావచ్చు, ఇంగ్లీషు MA, MMA, PhD చేసినటువంటి వాళ్ళకున్న విజ్ఞానాన్ని ఉపయోగించుకోండి. చదువుకు విలువివ్వండి, పాండిత్యానికి విలువివ్వండి. మేము కష్టపడిన దానికి ఎక్కడా రూపాయి తీసుకోకుండా మా డబ్బులు ఛానల్స్కి ఖర్చు పెట్టుకుంటూ నా మిత్రులు, మిత్ర బృందం అహోరాత్రులు కష్టపడి నాడీ జ్యోతిష్యాన్ని ఎక్కడా ఆంధ్రాలో లేదండి, ఇది తమిళనాడులో ఉండి ఉండొచ్చు, కేరళలో ఉండి ఉండొచ్చు. కాబట్టి మీకు క్యాసెట్ తీసుకోవచ్చు. మేము దేనికైనా రెడీగా ఉన్నా మనలో ఉండే విజ్ఞానాన్ని నలుగురికి పంచాలి. మీ నాడి మారిపించుకోండి, కరణదేవతని పూజించుకోండి. ఆ రకంగా మంచి ఉత్తమమైన ఫలితాలు పొందవలసిందిగా పొంది మీ పిల్ల పాపలతో ఆరోగ్యంగా. నాగసర్పము అంటే రాహువు గుర్తుపెట్టుకోండి. నాగసర్పము అంటే రాహువులు, రాహువు అంటే పితృదేవతలు, పితృకర్మలు. అంటే దీనిని ఎదుర్కోగలిగినటువంటి విషయాన్ని చిన్న పాయింట్ మీకు చెబుతా. ఎవరికైనా పాము కరిస్తే పాముకి మంత్రం వేయగలిగింది గరుడ మంత్రం మాత్రమే. అందరికీ అవరోధం కలిగించేటటువంటి సర్పాలు ప్రతిరోజు ఉంటాయి. కాబట్టి ప్రతి వాళ్ళు గరుడ మంత్రాన్ని, గరుడ కవచాన్ని, గరుడ స్తోత్రాన్ని, గణపతి పూజ ముందు నేర్చుకోండి. ఫస్ట్ గణపతి పూజ చేసుకోండి, గరుడు పూజ చేసుకోండి. రెండు, గరుడు వాహనంగా కలిగిన విష్ణుమూర్తి గుడులకు వెళ్ళండి. ఏ గుడి దగ్గర ఉంటాడో వెంకటేశ్వర స్వామి దగ్గరకు వెళ్ళండి. ఎదురుకుండా ఆంజనేయ స్వామి కానీ గరుడ వాహనం కలిగిన గరుడు విగ్రహం ఉంటుంది. ఎక్కడ? ధ్వజస్తంభం కింద. అక్కడికి వెళ్ళి పసుపు నీళ్లతో కడగండి, సేవ చెయ్యండి, పూల దండ వేయండి, నైవేద్యం సమర్పించండి. మీకు ఫలితం గరుడ సేవ ఫలితం కనిపిస్తుంది. అప్పుడు సర్పదోషాలు తగ్గడం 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 జరుగుతుంది. లేని పక్షంలో గరుడికి వ్యతిరేకమని కాదు, సర్పాలకి అట్రాక్ట్ అయినటువంటి కుజుడు యొక్క గుడి సుబ్రహ్మణ్యేశ్వరాలయం. కాబట్టి సర్పదోషము లేని వారు వెళ్ళవలసిన పని లేదు. కానీ కొన్ని గంటలు కొన్ని గడియల్లో మాత్రమే ఆ దేవాలయానికి వెళ్ళాలి.
గరుడు యొక్క గుడికి, గణపతి యొక్క గుడికి, వెంకటేశ్వర స్వామి గుడికి, విష్ణుమూర్తి గుడికి, శివుని యొక్క ఆలయానికి, ఆ తర్వాత శివుని దగ్గర కూర్చున్న అమ్మవారి ఆలయానికి మాత్రమే వెళ్ళవలెను. వెళ్ళి స్వామికి సేవ చేసుకోండి, పితృదేవతలకు సేవ చేసుకోండి. అప్పుడు మీ పితృదేవతలు తరిస్తారు. ఎప్పుడైనా సరే సర్పదోషము కలిగినప్పుడు గురుబలం జీరో అయిపోతుంది, రాహు పక్కన గ్రహం జీరో అయిపోతుంది, కేతువు పక్కనున్న గ్రహం జీరో అయిపోతుంది. గుర్తుపెట్టుకోండి.